ఉప్పల్ నియోజకవర్గంలో భారీ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మంత్రి శ్రీధర్ బాబు దాదాపు 110 కోట్ల వ్యయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అభివృద్ధే తన ప్రధాన లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తోందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఉప్పల్ నియోజకవర్గంలో క్రీడా మైదానాలు, indoor, outdoor games complex, school భవనాలు వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో ఈ ప్రాంతంలో అంతర్జాతీయ ప్రమాణాల క్రీడా సౌకర్యాలు అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొన్నారు.
నియోజకవర్గంలో ప్రధానంగా ఇప్పుడే చూశారు, మరి 6 కోట్ల రూపాయలతో 3 ఫుట్బాల్ గ్రౌండ్స్, 9 కోట్ల రూపాయలతో మరి 3 ఫుట్బాల్ గ్రౌండ్స్ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి చొరవతో మరి మా పరమేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న మా మిత్రులు మరి ఈ కార్పొరేటర్ స్వర్ణరాజు గారు మరి వారి ప్రత్యేక శ్రద్ధ వహించి నిధులు కేటాయింపుతో పాటు ఈరోజు పూర్తి స్థాయిలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో స్టేడియంస్ డెవలప్ చేస్తాను. ఈ ప్రాంతంలో క్రీడాకారులకి మంచి సౌకర్యాలు కల్పించాలి. రేపు మా ప్రధానమైన ఉద్దేశం, మా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కూడా అంతర్జాతీయ స్థాయిలో మన క్రీడాకారులు డెవలప్ కావాలి. రేపు ఒలింపిక్స్ లో కానీ, ఏషియన్స్ గేమ్స్ లో కానీ, ఇతర ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ లో ఇదే మన తెలంగాణ నుంచి, మన హైదరాబాద్ నుంచి వారు ఇక్కడి నుంచే మరి ప్రాతినిధ్యం వహించే విధంగా వారికి సౌకర్యాలు కల్పిస్తూ అదే విధమైన స్టాండర్డ్ తీసుకురావాలని ఒక కార్యాచరణలో ముందుకెళ్తా ఉన్నాం.